మేడారం సమ్మక్క సారలమ్మ దైవ సన్నిధిలో భక్తులకు జాతకాలు చెబుతూ దోషాల నివారణకు తగిన పరిష్కార మార్గాలు తెలియజేస్తూ జీవనం గడుపుతున్నామని స్వామి తెలిపారు. గత 20 సంవత్సరాల కాలం నుండి వృత్తిని నమ్ముకొని జీవనం సాగిస్తూ ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు రావడం జరుగుతుందని తెలిపారు. అంతేకాకుండా గ్రహచారం మరియు ఇతర సమస్యలపై వారి జాతకాన్ని చూసి వనమూలికల్ని ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజస్వామి పాల్గొన్నారు.
విధాలుగా మేము అందరం కలిసి ఉంటాం, మంచిగా ఉంటాం. మొత్తం కొట్లాటలు ఇబ్బందులు ఏం లేవు. తాగి తిని ఖరాబ్ అయ్యే మనుషులు కూడా లేరు. వాళ్ళ జాగ మా గురువు ఉంటాడు కదా, చెప్తాడు తప్పు బాబు తప్పు చేయకుండా అని. చిన్న పిల్లగాళ్ళు తొందరపడ్డా వాళ్ళని లైన్లో పెట్టి మంచిగా ఉండాలిరా బాబు అని వాళ్ళ అందరికీ. ఇక సాయంత్రం ఇంత తాగుతారు, ఇంటికి పోయి తాగుతారు, మందు తాగుతారు. కానీ ఇప్పటి వరకు అయితే అందరం కలిసి మంచిగానే ఉంటున్నాం, ఏం పర్వాలేదు. అందరూ దేశం బాగుండాలి, నాయకులు బాగుండాలి. నాయకులు బాగుంటే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే ప్రజలం బాగుంటాం. దేవి శరణ్, అమ్మవార శక్తి శరణ్. మేము ఈ జాతరకు ఎక్కడెక్కడి నుంచి అంటే ఇక్కడ హైదరాబాద్ వాళ్ళు, గన్పూర్ వాళ్ళు, వరంగల్ వాళ్ళు, మేము వేములవాడ వాళ్ళు దాదాపు ఒక 100 మంది దాకా బతుకు తెరువు కోసం వస్తాం. ఇక్కడికి చెట్లు వనమూలికలు అడవిలోకి పోయి చిలకల గట్టు పోయి ఇక్కడిక్కడనే చిలకల గట్టు, మన కన్నెపల్లి, ఈ లోపల మన అది పేరు ఏమంటారు, కలవపల్లి, ఇటు ఆండలు మన ఊరి పేరు అది గుర్తులేదు. ఆ ఊరు ఈ ఊరు ఊళ్ళ చుట్టూ ఆ అడవిలో చెట్లు తీసుకొచ్చి ఇక్కడ వనదేవత.
గట్టిగా మాట్లాడే.
ఎందుకంటే చిన్నపిల్లలకు భయపడకుండా, పెద్దవారికి కూడా ఏమైనా సమస్యలు ఉన్నా నరదృష్టి గురించి చెట్లు వనమూలికలు చెట్ల క్రియలు అమ్ముకుంటూ జీవనోపాధి గడుపుతున్నాం. 10 తాతల నుంచి వచ్చింది ఇది, ఇప్పుడు కొత్తగా కాదు. ఈ సమ్మక్క విలవేలుపు మాకు చిన్నప్పటి నుంచి ఎక్కువ మాకు సమ్మయ్య పేర్లు, సారయ్య పేర్లు, తల్లి పేర్లే ఉంటాయి ఎక్కువ. జంపయ్య, జంపన్న పేర్లు ఉంటాయి. నా పేరు కూడా స్వామి. అందరూ క్షేమంగా ఉండాలి. ఇక తాగుబోతులు తిరుగుబోతులు ఉంటే కూడా బాబు ఈ తప్పు చేయకురా అని వాళ్ళకు నచ్చ చెప్తాం. చెప్పి మాట ఇంత చెట్టు ఇంత, వాళ్ళని కొద్దిగా అందరూ ప్రజలు మంచిగా ఉండాలి అన్నటువంటి ప్రేమ ఆ దేవి దయ వల్ల అయితే ఇప్పటి వరకు అయితే పొట్టకైతే బతున్నాం. పొట్ట బట్ట సంతోషం, తల్లి సమ్మక్క దయ వల్ల అయితే బతున్నాం. వందలాది మంది ఇంకా నెల ఉన్నది కదా జాతర, ఆ నెలలో 20 రోజులు ఉన్నది. అప్పటి వరకు ఇంకా బాగా చాలామంది వస్తారు అన్నట్టు. వచ్చి చెట్లు మన తెల్లుప్పి, నల్లుప్పి, వెలుతురు, చేగొండ, రేగొండ, ఏలుపు, మన ఇది ఏలుపు చెక్క, తాన చెక్క, ఇవన్నీ నల్లుసిరి, తెల్లుసిరి, పాము భయం, తేలు భయం లేకుండా, అంటే ఇక్కడ ఏం లేవు, తల్లి భయం లేకుండా మళ్ళీ వాళ్ళకు జాగ్రత్తలు చెప్పుకుంటూ చెట్లు ఇస్తాం, అతి జాగ్రత్తగా ఉండాలని. ఎందుకంటే మన ప్రయత్నం మనం చేయాలి. ఆ దేవుని దయ వల్ల అయితే మేము ఎమలవాడోళ్ళం, అక్కడి నుంచి వచ్చినాం, ఇక్కడ ఉన్నారు చుట్టుపక్కల వాళ్ళు, ఇక అన్ని జిల్లాల నుంచి వచ్చి తల్లికి మొక్కి పోయేటప్పుడు మంచిగా ఏటనో కోనో కోసుకొని జీవనోపాధి మనిషికో 15,000 సంపాదించుకొని పరమాత్మ అని మళ్ళీ దేవునికి మొక్కి బాట పడతాం.
ఎన్ని సంవత్సరాలు రాబట్టి ఇక్కడికి?
మేము చిన్నప్పటి నుంచి తాతల నుంచే ఉన్నాయి మాకు ఈ దేవతలు.
అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది?
ఏం అప్పటికిప్పటికి డెవలప్ అయింది, మంచిగానే అయింది.
సౌకర్యాలు ఎట్లున్నాయి?
సౌకర్యాలు ఇప్పుడు ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి మాత్రం మాకు నీళ్లకు బాధ లేదు, మాకు కరెంటుకు బాధ లేదు. రెండోది మొత్తం పనులు అయితే కనపడుతున్నాయి. కోటిని కోటి పేద సాదా వికలాంగులు బతున్నారు, ముసలు పింఛన్లు, మాకు కూడా ఇంత జీవనోపాధి దొరుకుతున్నది. పైసా ఆడితేనే కదా ప్రజలల్లో 10 రూపాయల పైసా ఆడితేనే మేము కూడా బతుకుతున్నాం. భగవంతుని దయ వల్ల అయితే అందరు క్షేమంగా అయితే ఉన్నారు.
తల్లి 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 ద్వారా ఏం కోరుకుంటున్నాను?
తెలంగాణ ఇక తల్లి ద్వారా సమ్మక్క ఆరోగ్యం మంచిగా ఉండాలి, తల్లి ఏట నీకు కోడితోటి ఏటతోటి మొక్కుతామని కోరుకుంటున్నారు. అందరూ మంచిగా ఉండాలి, దేశం అందరూ మంచిగా ఉండాలి, ఆరోగ్యాలు బాగుండాలి, పంటలు మంచిగా పండాలి, పంటలు మంచిగా పండాలి, మన పశువులు 84 లక్షల జీవ జంతువులు అన్నీ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం. తల్లి కరుణ మనది కూడా ఉండాలి. కాపాడుట కర్తవ్యం మనంతు, కాపాడుట దేవుడి అంతు. మన జాగ్రత్తలో మనం ఉండి కష్టపడి పోరాటం చేసి దుబ్బ ధూళి ఎండ వాన అనకుండా తిప్పల పడి నాలుగు రాళ్ళు ఎనికేసుకొని పిల్లల్ని పోషించాలని కోరుకుంటున్నాం.
ఏం పేరు నీ పేరు?
స్వామి చల్లా స్వామి,
జై సమ్మక్క.
జై సమ్మక్క. చల్లా స్వామి. మాది వెలిచాల గ్రామం, వేములవాడ రూట్ల. కానీ ఎమలవాడను మొదలు ఎమలవాడకు పోయి మొక్కులు అప్పచెప్పి ఇక్కడికి వచ్చి.